ఈ విశ్వంలో ప్రతి శక్తికి ఒక మూలం ఉంటుంది. ఆ మూలమే ఆదిశక్తి స్వరూపిణి అయిన శ్రీమాత. భయపెట్టే శక్తిగా కాదు, మన హృదయాన్ని తాకే తల్లిగా ఈ లోకానికి దర్శనమిస్తుంది. ఆమె రూపాలలో అత్యంత మృదువైనది, అత్యంత గూఢమైనది, మౌనంగా మనసును మార్చేదే మాతంగిదేవి. మాతంగిదేవి బలాన్ని చూపదు, ఆమె శక్తిని అనుభవింపజేస్తుంది. పురాణాల్లో చెప్పినట్లుగా ఒక కాలంలో హిమవంతుడు అనే పర్వతరాజు తన గొప్పతనంలో మునిగిపోయాడు. నేనే ఆధారం, నా వల్లే లోకాలు నిలిచాయి అని అతని మనసులో గర్వం పుట్టింది. అహంకారం పెరిగితే శక్తి భారంగా మారుతుంది. లోక సమతుల్యత అప్పుడు కదలుతుంది. అందుకే శ్రీమాత యుద్ధాన్ని కాదు, తల్లి మార్గాన్ని ఎంచుకుంది. అదే మాతంగి మాతలీల. ఆమె లఘు శ్యామ బాలికగా, సాదాసీదా రూపంలో మహర్షి మతంగుని కుమార్తెగా హిమవంతుడి ఎదుట నిలిచింది. ఆమెను చూసి హిమవంతుడు నవ్వాడు. నీవెవరు? ఈ అరణ్యంలోకి ఎలా వచ్చావు? అని తక్కువగా అడిగాడు. మాతంగి మాత ఆ మాటలలో బాధను కాదు, కరుణను చూసింది. ఆమె శాంతంగా చెప్పింది, నీవు నిలిచిన ఈ స్థలం నా మాటపై నిలిచింది. ఆమె ఐం బీజాక్షరంతో ఒక చిన్న వాక్యం పలికింది. అంతే, పర్వతం కంపించింది. బయట కనిపించే బలం కాదు, లోపల దాగిన గర్వమే కదిలింది. తరువాత మాతంగి మాత మాటల్ని ఆపింది. మౌనం. ఆ మౌనంలో గాలి ఆగింది. శబ్దం లయమైంది. ఆ నిశ్శబ్దంలోనే హిమవంతుడికి అర్థమైంది తన గర్వమెంత చిన్నదో. ఆ క్షణంలోనే హిమవంతుడి హృదయం మొదటిసారి నిజంగా అనుభవించింది. ఇప్పటివరకు తను పర్వతమని భావించాడు. అచలమని, అజేయమని, ఎవరికీ వంగని శక్తినని తనలో తానే నమ్మాడు. కాని ఇప్పుడు తల్లి ముందు నిలిచిన ఒక చిన్న శిశువై తానే కరిగిపోయాడు. ఒక్క మౌనంతోనే అహంకారాన్ని కరిగించింది. ఆ మౌనంలో శబ్దమే కాదు, గాలి కూడా ఆగినట్టయింది. కాలం కూడా శ్వాస ఆపినట్టయింది. ఆ నిశ్శబ్దంలోనే హిమవంతుడి గర్వం మెల్లగా లయమైంది. తాను మోసుకువచ్చిన అహంకార భారం ఎంత భారమో ఆ క్షణంలోనే అతనికి అర్థమైంది. ఆపై మాతంగి మాత తన నిజ స్వరూపాన్ని చూపింది. వాక్కు, వేదం, సంగీతం, మంత్రం ఈ సమస్తము తన నుంచే పుట్టాయని. ఆమె మాటలు గర్జించలేదు, కాని హృదయాన్ని నెమ్మదిగా చీల్చాయి.
అహంకారం ఉన్న చోట జ్ఞానం నిలవదని, తల్లిలాగా, అమ్మలాగా బిడ్డను ఒడిలో పెట్టుకుని బోధించినట్టు ఆమె బోధించింది. ఆ మాటలు విన్న క్షణంలో హిమవంతుడు తలవంచాడు. నేను ఆధారం కాదు, నేను కూడా ఆ శక్తిలో భాగమే అని గ్రహించిన ఆ క్షణంలో అతని కళ్లలో నిశ్శబ్దంగా నీరు నిలిచింది. ఆ నీరు భయంతో కాదు, బాధతో కాదు, తనను తాను చూసుకున్న ఆనందంతో. గర్వం కరిగిపోయింది. హృదయం శుద్ధమైంది. తనలోని భారమంతా నెమ్మదిగా తరిగిపోయింది. ఆ క్షణం నుంచే శ్రీమాత అతని జీవితంలో తల్లి రూపంలో ప్రవేశించింది. అతని కుమార్తెగా పార్వతీదేవిగా జన్మించడానికి మార్గం తెరిచింది. అహంకారం కరిగితేనే దైవత్వానికి దారి తెరుస్తుందని ఈ లీల చెబుతుంది. ఈ కథ మనకు మౌనంగా చెబుతుంది: అహంకారం మనల్ని బరువుగా చేస్తుంది. జ్ఞానం మనల్ని లఘువుగా చేస్తుంది. మాతంగి మాత లఘుశ్యామ రూపంలో మనకు చెబుతుంది, నిజమైన శక్తి ఎప్పుడూ గర్జించదు, అది మౌనంగా మార్పు చేస్తుంది. మన మాటలు శుద్ధంగా ఉంటే మన మనసు శాంతంగా ఉంటుంది. మన మనసు శాంతంగా ఉంటే మన జీవితం ధర్మంగా మారుతుంది. మన మాటలను శుద్ధి చేసుకుందాం. మన మనసును శాంతింపచేసుకుందాం. మన అహంకారాన్ని తల్లి పాదాల దగ్గర వదిలేద్దాం. మాతా మాతంగిదేవి మన హృదయాల్లో జ్ఞానం నింపాలని, కరుణ పెంచాలని, మౌనం నేర్పాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై జయ రాజమాతంగి, అహంకార నాశిని, జ్ఞానప్రదాయిని.